ఆ పరిస్థితుల్లో ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలే. ఆరు వందల యాభైలో ఉన్నా ఏ ఒక్క హామీ నెరవేర్చలే. ప్రజల్నే మర్చిపోయినాడు, రైతులు మర్చిపోయినాడు, యువతను మర్చిపోయినాడు, మహిళలు మర్చిపోయినాడు. ఆయన పరిపాలన అంతా కూడా అమరావతి చుట్టే తిరిగింది, ప్రదక్షిణ చేశాడు అమరావతి చుట్టే. ఆ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టాడు. పార్టీ పరంగా ఎంపీగా పోటీ చేశాడు, ఎమ్మెల్యేగా పోటీ చేశాడు. తల్లి కొడుకు ఇద్దరు గెలిచారు. పార్టీ పెట్టి రెండు వేల పద్నాలుగులో పోటీ చేశాడు. పవన్ కళ్యాణ్ కూడా పార్టీ పెట్టినాడు, ఆయన పోటీ చేశాడు. ఆయన ఎక్కడికి వెళ్ళా పవన్ కళ్యాణ్ గారు ఒకే ఒక సీటు గెలిచాడు. జగన్మోహన్ రెడ్డి గారు అరవై ఏడు సీట్లు గెలుచుకొని ప్రతిపక్షంలో కూర్చున్నాడు. ఎవరు కూడా ఊహించలేరు. ఆ రోజుల్లో అసెంబ్లీలో ప్రజల పరంగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే, రైతుల పరంగా మాట్లాడితే, రాష్ట్రం గురించి మాట్లాడితే మైక్ ఇవ్వలే జగన్మోహన్ రెడ్డికి. మైక్ ఇవ్వకపోతే ప్రజల్లో పోయి తెలుసుకుంటా అన్నట్లుగానే ప్రజల్లోకి పోయినాడు. అందరినీ కలిసినాడు, అన్ని వర్గాల వాళ్ళు కలుసుకొని కష్టాలు తెలుసుకున్నాడు. ఆ కష్టకాలంలో ఏమి చేస్తే బాగుంటుందని చెప్పేసి నవరత్నాల కార్యక్రమం తీసుకొచ్చాడు. ఆ విధంగా ఆయన పరిపాలన స్టార్ట్ అయింది, అధికారం వచ్చింది, పరిపాలన స్టార్ట్ అయింది. ఇచ్చిన మాట ప్రకారంగా ఆయన సచివాలయాలు ఏర్పాటు చేశాడు, వాలంటీర్లు తీసుకొచ్చినాడు, తర్వాత అమ్మఒడి పెట్టినాడు. ఆర్థికంగా ఆడవాళ్ళకి నలభై ఐదు నుంచి అరవై ఏడు లక్షలకి చేయూత కార్యక్రమాన్ని పెట్టాడు. ఆటో వాళ్ళకి, రజకులకి, నాయకులకి, టైలర్లకి పది పదివేల రూపాయలు ఇచ్చినాడు. దాంతోపాటు రైతు భరోసా ఇచ్చాడు, రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేశాడు. రైతుల పరంగా కూడా ఆయన సపోర్ట్ చేశాడు. పెన్షన్లు కూడా మూడు వేలు చేశాడు. ఆసరా వాళ్ళకి అంటే పొదుపు సంఘాల వాళ్ళకి రుణమాఫీ చేశాడు. ఇచ్చిన మాట ప్రతి ఒక్కటి నిలబెట్టుకొని ప్రతి వారు కూడా స్థలాలు కేటాయిస్తే ఎవరు అక్కడికి పోలే. మళ్ళా ఈసారి అయినా గ్రామాల్లో రైతులు ఎవరైనా పొలం అమ్మితే తీసుకొని స్థలాలు కేటాయించి ఇల్లు కూడా కట్టిస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా జగన్మోహన్ రెడ్డి ఒకటే చెప్తా ఉన్నాడు, నేను చేసింటేనే ఒకటేమని చెప్పే దమ్ము.